వెళ్తూ వెళ్తూ ఇప్పుడు నేను చెప్పబోయే రాసుల వాళ్ళ తలపైన పాలు పోసి వెళ్తున్న డిసెంబర్ నెల అని చెప్పాలి. ఎందుకంటే బుధుడు ఆరవ తేదీన వృశ్చిక రాశిలోకి వెళ్ళటం వల్ల ఇప్పుడు నేను చెప్పబోయే రాశుల వాళ్ళకి డిసెంబర్ నెల అయితే అద్భుతంగా వీళ్ళకి కలిసి వస్తుంది. ఆ రాశులు ఏంటనేది చూద్దాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన phone number nine one triple seven five triple four nine.
మొదటిది సింహరాశి. సింహరాశి వాళ్ళకి పెట్టుబడి పెట్టిన వాళ్ళకి బాగా కలిసి వస్తుంది, మంచి లాభాలు వస్తాయి, జీవితంలో ఆనందం నెలకొంటుంది. విద్యార్థులకు డిసెంబర్ నెల చాలా బాగుంటుంది. ఈ నెలలో మంచి జ్ఞానాన్ని కూడా ఆర్జిస్తారు, జీవితంలో మంచి పురోగతి ఉంటుంది, కుటుంబంలో శుభకార్యాలు ఉంటాయి. అంతేకాదు పది మందికి సహాయం చేసే స్థాయికి సింహరాశి వాళ్ళైతే ఎదుగుతారు. ఇక మకర రాశి వాళ్ళకు కూడా ఎప్పటి నుంచో పూర్తి కాకుండా పెండింగ్లో ఉన్న పనులన్నీ డిసెంబర్ నెల పూర్తవుతాయి. విదేశాల్లో ప్రయాణాలు చేసే అవకాశం కూడా ఉంది. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది, జీవితంలో సంతోషం ఉంటుంది, ఆత్మవిశ్వాసంతో అన్ని పనులు పూర్తి చేస్తారు. వ్యాపారస్తులు బుధుడి వల్ల అనేక ప్రయోజనాలు కూడా కలుగుతాయి. నవగ్రహాలకు ప్రదక్షిణ చేస్తే వీళ్ళకు అద్భుతంగా కలిసి వస్తుంది. బాగా వీళ్ళకు బుధుడు అనుగ్రహం ఉండటం వల్ల సత్వరమే అన్ని పనులు వీళ్ళు పూర్తి చేసుకొని మంచి స్థాయికి ఎదుగుతారు. ఇక తులారాశి వాళ్ళకు కూడా విదేశీ ప్రయాణాలు చేస్తారు. ఉద్యోగం, వ్యాపారం, విద్యారీత్యా విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. వీళ్ళకి ఎంతో సంక్లిష్టమైన అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. వాటిని సవాలుగా స్వీకరించి విజయాలు కూడా అందుకుంటారు. వ్యాపారస్తులకు చాలా బాగుంటుంది. వివాహమైన వారి జీవితంలో అనేక మార్పులు అనేది చోటు చేసుకుంటాయి. భార్యాభర్తలు ఇద్దరు సంతోషంగా ఉంటారు. మరి ఈ రాశుల్లో మీ రాశి ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయండి.